గూగుల్ డేటా సెంటర్ విశాఖ రావడం మీద మీ అభిప్రాయం ఏంటండి?
యాక్చువల్లీ మేము పుట్టింది ఇక్కడేనండి, విశాఖపట్నం. మేమైతే చాలా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. బై ఫర్దర్ మా బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ నెక్స్ట్ మా జనరేషన్ అయిపోతుంది, నెక్స్ట్ జనరేషన్ కూడా ఇంకా డెవలప్ అయ్యి మన వైజాగ్ ఇంకా ఇంకా డెవలప్ అవుతున్నందుకు ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారికి, ఆ లోకేష్ గారికి కృతజ్ఞతలు. ఇలాగ వచ్చి ఇంకా వైజాగ్ మనం ఉంటున్న, మనం పాలిస్తున్న ఈ వైజాగ్ ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఓకే, నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ పదిహేను నెలల కాలంలో కూటమి ప్రభుత్వం విశాఖకి ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడిగా తీసుకురావడం మీద ఏమంటారు?
అది మన నాయకులు కృషి అంతా కూడా ఫలించింది కాబట్టి పిల్లలు అందరూ కూడా ఎక్కడెక్కడో వెళ్ళి చేస్తున్నారు. ఎగ్జాంపుల్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అలాగా అలాగా కుటుంబాన్ని అంతా వదిలేసి కష్టపడుతున్నారు. ఇక్కడ ఫెస్టివల్స్కి రావడం చాలా ఇదిగా ఉంది. ఇదే కానీ ఇక్కడ పెట్టడం వల్ల, ఇది డెవలప్ అవడం వల్ల ఇక్కడే ఉండి కన్న తల్లి తండ్రి ఫ్యామిలీతో కూడా వాళ్ళు ఉండి చక్కగా చేసుకోవడం అనేది మన అదృష్టం అండి.